లోకంలో చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం మాత్రమే కపాలమని అర్థమిచ్చే గొల్గొతా పర్వతం మీద పస్కా గొర్రె పిల్లగా ఆయన వధించబడ్డాడు అని కొందరు అనుకొని దీన్ని అనేక మంది విశ్వసించి ఏమంటారో తెలుసా? ఒరే యేసు ప్రభు నిన్నగాక మొన్న వచ్చిన దేవుడురా, రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడురా, మేము నమ్మే దేవుళ్ళు వేల సంవత్సరాల నుంచి ఉన్నారా అని కొంతమంది తెలియకంటారు. ఈ యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన వాడు కాదు, జగదుత్పత్తి మొదలుకొని సృష్టిలో ఉన్నటువంటి దేవుడు. జగదుత్పత్తి మొదలుకొని అంటే ఈ జగత్తు ఉత్పత్తి అయినది మొదలుకొని, భూమి పుట్టినది మొదలుకొని, సూర్యుడు పుట్టినది మొదలుకొని, చంద్రుడు పుట్టినది మొదలుకొని, సూర్య చంద్ర నక్షత్రాదులు సమస్త సృష్టి పుట్టినది మొదలుకొని ఆయన ఉన్న దేవుడు. ఈ సర్వ జగత్తుకు సృష్టికర్త, నిర్మాణకుడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభువారు.